Hello everyone, welcome to our channel Lavanya's Recipes. ఈరోజు మన ఛానల్లో గోదావరి జిల్లా స్పెషల్ చేపల పులుసుని ఎలా తయారు చేయాలో చూడబోతున్నాం. అయితే ఈ చేపల పులుసుని ఈ స్టైల్లో ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో రుచిగా ఉండే చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చేపల పులుసు కోసం నేను రెండు కేజీల వరకు చేప ముక్కలు తీసుకొని ఇందులో పసుపు, ఉప్పు, నిమ్మరసం, వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకుని తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకుంటేనే మనకి చేప ముక్కల నుంచి నీచు వాసన రాదు. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో వన్ టీ స్పూన్ వరకు పసుపు, one teaspoon salt, one teaspoon కారం వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి ప్రతి చేప ముక్కకి కూడా బాగా పట్టించాలి. ఇలా పట్టిస్తే మనకి చేప ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న చేప ముక్కల్ని ఒక థర్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఐదు లవంగాలు, ఇరవై వెల్లుల్లి రెబ్బలు, రెండించుల దాల్చిన చెక్క, నాలుగు యాలకులు వేసుకోవాలి. అలాగే ఇందులో త్రీ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో రెండు టమాటోలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న టమాటోలను కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక యాభై గ్రాముల వరకు చింతపండును తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఈ చింతపండులోకి ఒక అర లీటర్ వరకు వాటర్ని వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసు కోసం స్టవ్ ఆన్ చేసి ఏదైనా వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేయండి. మెంతులు యాడ్ చేసిన వెంటనే ఒక ఐదు సెకండ్లలోనే మనం రెడీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేయండి. మెంతుల్ని మనం ఎక్కువసేపు ఫ్రై చేసామంటే మెంతుల నుంచి చేదు అనేది వచ్చేస్తుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఇలా కలుపుతూనే ఈ మసాలా పేస్ట్ని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. వీటన్నింటినీ కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఫ్రై అయింది అని మనకి ఎలా తెలుస్తుందంటే, ఆనియన్ పేస్ట్ నుండి ఆయిల్ పైకి తేలుతుందంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక నిమిషం వరకు ఫ్రై అవ్వనివ్వాలి.
ఆ తర్వాత మూత తీసి మరోసారి కలిపి ఇందులో ఇప్పుడు టమాటో ప్యూరీని వేసి కలుపుతూ రెండు నిమిషాల పాటు వేయించి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని వేసుకోండి. సాల్ట్ కన్నా కూడా కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత టూ టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. లేదంటే మనం వేసుకున్న మసాలా పేస్ట్ అడుగు పట్టేసే ఛాన్స్ ఉంది కాబట్టి కలుపుతూనే ఫ్రై చేయండి. ఇలా దీన్ని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు చూడండి, రెండు నిమిషాలకు మనకి మసాలా పేస్ట్ అనేది బాగా ఫ్రై అయింది. ఈ మసాలా ఒకసారి బాగా కలిపి గిన్నె మొత్తం కూడా ఈ మసాలా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మసాలాను స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆరు పచ్చిమిర్చిలను యాడ్ చేయండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర తరుగును యాడ్ చేయండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ చేప ముక్కలు ఈ గిన్నె అంతా వచ్చేలాగా సర్దేయండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసుని వేసుకొని అలాగే ఒక లీటర్ వరకు వాటర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెను పట్టుకొని షేక్ చేయండి. గరిటె పెట్టి కలిపితే మాత్రం చేప ముక్కలు విరిగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గిన్నెను ఒకసారి షేక్ చేయండి. ఇప్పుడు ఇది టేస్ట్ చూసుకొని పులుపు, ఉప్పు, కారం ఏవైనా అవసరమైతే వేసుకొని మరొక ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేపలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, నాకు ఇక్కడ చేప ముక్కలు బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు చివరగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు కంటే కూడా బాగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Audio Jungle.